Pakistan మీద భారత్ అటాక్ చేయడానికి కొంత సమయం ముందు ఇండియన్ ఆర్మీ తన అఫీషియల్ సోషల్ మీడియా ఖాతాల్లో ఒక అద్భుతమైన వీడియో, మీలో కొంతమంది చూసే ఉండొచ్చు బహుశా. ఆ వీడియోని కనుక చూస్తే రియల్ హీరోయిజం అనేది కనిపిస్తూ ఉంటుంది మన ఇండియన్ ఆర్మీలో. Let's watch.
I'll find you through the dust and the storm. I'll find you through these machines I'll carry the burden of my brothers and sisters' pain. So I'll find you. You can hide in the distance between shadow and dust, but I'll strike you down when you betray our trust. So I'll find you. That's my job. That's my mission. That's my promise. I'll find you.
ఈ వీడియో రిలీజ్ చేసిన కొద్దిసేపటికే ఆపరేషన్ సింధూర్ అనేది మొదలైంది. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో ముగించుకుని రావడం కూడా జరిగిపోయింది. ఇది మన ఇండియన్ ఆర్మీ క్యాపబిలిటీ. ఈ వీడియోలో ఆ వాయిస్ ఓవర్ ద్వారా మనకి గూజ్ బంప్స్ కలిగించేటటువంటి మాటలు ఏంటి అంటే, స్వేచ్ఛానువాదం చేస్తూ చెప్తున్నా, మీరెక్కడున్నా సరే మేము మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాం, మా టార్గెట్ మేము మిస్ కాము, మీరు మమ్మల్ని మోసం చేశారు, నమ్మించి మోసం చేశారు, మా ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తీసివేశారు, కనుక వాళ్లకు మేము మాటిచ్చాం, తప్పకుండా బదులు తీర్చుకుంటాము అని చెప్పి, అందుకే మేము వస్తున్నాం, అసలు మేము ఉన్నదే దానికి, మా డ్యూటీనే అది అని చెప్పి ఆ ప్రోమోని, అంటే సినిమాల్లో హీరోల డైలాగులు కావండి, రియల్ హీరోల డైలాగ్స్ అవి. కనుక మన ఆర్మీ అంటే మనకెందుకు గర్వకారణం అంటే, ఏదో కొంతమంది ఈ లిబరాండ్ ముండగాళ్ళందరూ కూడా చెప్పేటట్లుగా వాళ్ళు జీతగాళ్ళు కాదండి. ఒక్కసారి ఆ యూనిఫామ్ ధరించిన తర్వాత తన ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా భావించి భారతావని కోసం బ్రతుకుతాడు. వన్స్ ఆ యూనిఫామ్ ఒంటి మీద పడితే చాలు. అలా అటువంటి మహానుభావుల్ని కూడా ఇక్కడున్న వాళ్ళు జీతగాళ్ళుగా వాళ్ళ డ్యూటీ అది చేస్తారు వాళ్ళు అనేటట్లుగా వెక్కిరిస్తూ మాట్లాడుతూ ఉంటారు. శోచనీయం. ఏదేమైనా మనం మన ఫ్యానిజం చూపించాల్సింది ఇండియన్ ఆర్మీ మీద, దేశాన్ని సమర్థవంతంగా పాలిస్తున్న పాలకుల మీద. కావాలంటే మళ్ళీ ఈ వీడియోని ప్లే చేసుకుని వినండి, మీకే అర్థమవుతుంది.